హాయ్ అండి, welcome back to my channel Sujee diaries. ఈరోజు పౌర్ణమి ముందు వచ్చే రెండో శుక్రవారం కదండి. ఈరోజు అందరూ అందరింట్లో శ్రావణ శుక్రవారం పూజను చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. నేను అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకున్నానో, ఏ విధంగా పూజని చేసుకున్నానో ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పక ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధుమిత్రులందరికీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండాలని, ఆ అమ్మవారి నీడలో మనందరం చల్లని జీవితాలు కొనసాగించాలని ఆశిస్తూ అమ్మవారిని ప్రార్థించుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను అమ్మవారిని అలంకరించుకున్నానండి. ఈ వ్రతం కోసం మెయిన్గా మనకు కావాల్సినవి మామిడి ఆకులు, అలంకరణ కోసం పూలు, అలాగే పూజ కోసం కలశం, దీపపు కుందులు, ఇంకా మిగతా పూజా సామాగ్రి అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలండి. పూజా విధానం అందరికీ తెలిసిందే అయినా నేను ఏ విధంగా చేశాననేది ఒకసారి చెప్తాను. మండపం పైన ఒక పళ్ళెం పెట్టానండి. అందులో బియ్యం పోసి సమానంగా పరిచి కలశానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి అందులో కొంచెం బియ్యం పోసి ఆకుపై పరిచిన బియ్యంపై ఉంచాలి. కలశంలో మనకి తోచిన పసుపు, కుంకుమ, జవ్వాది ఇవన్నీ మీకు తెలిసినవే కదా, వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. కలశం పైన మామిడాకును పెట్టి కొబ్బరికాయ ఉంచాలి. అమ్మవారి ఫోటోను కానీ ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ కానీ మనకి ఏది తోచితే అది. నేనైతే ఇక్కడ కలర్ కలర్స్ అది పెట్టుకున్నానండి. అలాగే నా దగ్గర అమ్మవారి ప్రతిమ కొత్తది ఉందండి, అది పెట్టుకున్నాను. పూజలో అవి వెండి ప్రతిమను ఉంచాను. అయితే చాలామంది డౌట్ ఏంటంటే ఈ కలసం పైన పెట్టే బ్లౌజ్ పీసు ఎరుపుదే ఉండాలా అని అంటారండి. ఎరుపుదే అవసరం లేదండి. మనకి గ్రీన్ అయినా పర్లేదు, ఎరుపైనా పర్లేదు, ఏదైనా పర్లేదండి. నేను ఇక్కడ రంగురంగులది ఉంటే అది పెట్టుకున్నాను. అయితే మెయిన్గా ఏంటంటే మనం ఏదైతే ఈ బ్లౌజ్ పీస్ వాడుతున్నామో అది మనమే వాడుకోవాలండి, బయట వారికి ఎవరికి ఇవ్వకూడదు. చాలామంది నన్ను మా వీధిలో కూడా అడిగిన డౌట్ ఏంటంటే కిందన వేసిన బియ్యం ఏం చేస్తాము అని. బియ్యం అనేది మనం పరమాన్నంగానే ఉపయోగించుకోవచ్చు నెక్స్ట్ డే, లేకపోతే రైస్ మనం పెట్టుకుంటాం కదండి అన్నం, అందులో అయినా వాడుకోవచ్చండి. తర్వాత పిండి వంటలన్నీ సిద్ధం చేసి అమ్మవారి ఎదురుగా పెట్టి పూజ చేసుకోవాలి. అష్టోత్తరంతో పూజ చేసుకోవాలండి. వరమహాలక్ష్మి ఆశీస్సులు అందరిపైన ఉండాలండి కోరుకుందామండి. వరలక్ష్మీదేవి మీ ఇంట, మా ఇంట, అందరి ఇంట సిరి సంపదలు కలుగు చేయాలని, మీ కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుందాం. సౌభాగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే ఈ పండుగ మహాలక్ష్మి అమ్మవారి పండుగ కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ బాయ్.